దేవుడు మనం ఎన్ని ప్రార్థనలు చేశామా అని మన ప్రార్థనల సంఖ్యను చూడడు. మనం ప్రార్థనలు ఎంత వాగ్దాటితో ఉన్నాయా అని ఆయన వాటి ఆకర్షణీయతను చూడడు. మన ప్రార్థనలు ఎంత సుదీర్ఘంగా ఉన్నాయా అని ఆయన వాటి నిడివిని చూడడు. మనం ఎంత శ్రావ్యంగా ప్రార్థిస్తున్నామా అని ఆయన మన స్వర మాధుర్యతను చూడడు. మన ప్రార్థనలోని తార్కిక శక్తిని కానీ, వాదనా పటిమను కానీ, వాక్చాతుర్యాన్ని కానీ, మనం వాడే పదాలను కానీ, మనం ఉపయోగించే ఆ యొక్క బాణిని కానీ చూడడు. కానీ మన ప్రార్థనలు ఎంత తీక్ష్ణంగా ఉన్నాయా, ఎంత పట్టుదలగా ఉన్నాయా, ఎంత యథార్థంగా ఉన్నాయా, ఎంత హృదయలోతులో నుండి ఉన్నాయా అని మాత్రం దేవుడు చూస్తాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనంలో ఇలాగుంటుంది, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. చూసారా, మనం యథార్థంగా ప్రార్థిస్తే ఆకాశ మహాకాశములకు అవతల ఉన్నటువంటి పరలోక సింహాసనాన్ని మన ప్రార్థన పెనవేసుకుంటుంది. అవి దేవుడు జవాబిచ్చేంత వరకు దేవుని తొందర పెడుతూ ఉంటాయి. అటువంటి ప్రార్థనలకు దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. ప్రార్థన ఒకటి. రెండు, విజ్ఞాపన. ప్రార్థనలో చాలా రకాల ప్రార్థనలు ఉంటాయి. కృతజ్ఞతా ప్రార్థన ఉంటుంది, మన కొరకు చేసుకునే ప్రార్థన ఉంటుంది, విజ్ఞాపన ప్రార్థన ఇతరుల కొరకు చేసే ప్రార్థన ఉంటుంది. మన కొరకు చేసే ప్రార్థన కంటే కూడా ఇతరుల కొరకు చేసే ప్రార్థనలు అంటే దేవునికి ఎంతో ఇష్టం. ఒక వ్యక్తిని మనం ఎంత ఎక్కువగా ప్రేమిస్తే ఆ వ్యక్తి కోసం అంత పట్టుదలగా ప్రార్థిస్తూ ఉంటాం. అయితే నిరాశ నిస్పృహలో ఉన్న వారికి మనం చేయగలిగిన సహాయం ఏంటి ఏదైనా ఉంది అంటే ప్రార్థన. వారిని ఆ వలలో నుండి విడిపించగలిగినది నీ ప్రార్థనే. అనుదినం మోకాళ్ళపై మనం గడపాలి, అనుదినం ప్రార్థనలు గడపాలి, ఎడతెగక ప్రార్థనలు గడపాలి, యథార్థంగా ప్రార్థన చేయాలి, ఇతరుల కోసం కూడా ప్రార్థించాలి. కానీ మనమైతే నా కొరకు, నా బిడ్డల కొరకు, నా భర్త కొరకు, భార్య కొరకు ఇలా మన కుటుంబం వరకు ప్రార్థిస్తూ ఉంటాము ఎక్కువగా. కానీ ఎవరైతే ఎక్కువగా వారి కుటుంబము కంటే వారికంటే కూడా ఇతరుల కొరకు చేస్తారో వారి జీవితం అదే రీతిగా దేవుడు విడిచిపెట్టడు. యేసుప్రభు వారు చేస్తుంది విజ్ఞాపన ప్రార్థనే. ఆయన ఈ లోకం నుండి అవరోహణం, ఆ పరలోకానికి ఆరోహణమైంది మొదలుకొని ఆ సింహాసనాసీనుడైన దేవుని కుడిపార్శ్వన కూర్చొని నిత్యము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నేను అందుకే ప్రతిరోజు అంటాను, నా కొరకు నేను చేసే ప్రార్థనల కంటే కూడా నీవు నా కొరకు ప్రార్థిస్తున్నావు చూడండి, దాన్ని బట్టే నేను సజీవంగా ఉన్నాను, దాన్ని బట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను, దాన్ని బట్టి నాకు ఈ జయం వచ్చింది, దాన్ని బట్టే నేను ఈ రీతిగా తప్పించబడ్డాను అని నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. అవును కదా, మన కొరకు మనం చేసుకున్న దానికంటే కూడా దేవుడు మన కొరకు ఎక్కువగా చేస్తున్నాడు. ఎవ్రీ సెకండ్ చేస్తున్నాడు, ఎవ్రీ సెకండ్ మనల్ని చూస్తున్నాడు. ఏ సమయాల్లో ఏది మన కొరకు పొంచి ఉందో దాని నుండి ఎలా బయటపడాలో ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు కాబట్టి మనం ఇంకా సజీవంగా ఉన్నాం. మనం ప్రయాణం చేస్తున్నాం, ప్రయాణం ప్రారంభించాం, అక్కడ ఆపద కలుగుతుందని మనకు తెలియదు కదా. ఆపదల నుండి తప్పించమని కొన్నిసార్లు అనకుండానే మనం ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాము. కానీ ఆయన మన కొరకు చేస్తున్నాడు కాబట్టి ఆ ప్రయాణంలో ఆపద నుండి మనం తప్పింపబడతాం. అందుకే ప్రతిరోజు చెప్పాలి, దేవా నా కొరకు, నా కుటుంబం కొరకు మీరు ప్రతిరోజు ప్రార్థిస్తున్నందుకు మీ కృతజ్ఞతలని చెబుతూ ఉండాలి. అంత మాత్రమే కాదు, మనం కూడా ఇతరుల కొరకు అలాగే ఎప్పుడైతే ప్రార్థిస్తూ ఉంటామో, అలాంటి విజ్ఞాపన ప్రార్థనలు ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో, దేవుడు మన ప్రార్థనలను బట్టి ఆనందిస్తారు. మీకోసం కొంత సమయం దేవుని సన్నిధిలో గడపడం తప్పేమీ లేదు. మీ కొరకు కొంత సమయం ప్రార్థనలో గడపడం తప్పేమీ లేదు. కానీ ఎక్కువ సమయం ఇతరుల కొరకు ప్రార్థించడంలో గడపండి. అందరూ అంటూ ఉంటారు, దైవజనులు అధికముగా అభివృద్ధి చెందుతూ ఉంటారు, అధికంగా ఆశీర్వదించబడతారు, అధికమైన మేలును వారు పొందుకుంటూ ఉంటారు అని. ఎందుకో తెలుసా? ఇదే రహస్యం. వారు సంఘ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు, ప్రపంచంలో ఉన్న వారందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు, వారికి తెలిసిన వారి సరౌండింగ్స్లో ఉన్న వారందరి కొరకు ప్రార్థిస్తుంటారు. ముఖ్యంగా వారి కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు, వారి సేవ కంటే కూడా ఎక్కువగా ఇతరుల కొరకు ప్రార్థిస్తుంటారు. కాబట్టి దేవుడు వారి ప్రతి ప్రార్థనకు జవాబిస్తూ ఉంటారు. అబ్రహాము కుటుంబంలో శారా గర్భం మూయబడి ఉన్నది. కానీ అబ్రహాము ఎప్పుడైతే అబీమెలెకు ఇంటి వారిలో ఉన్న మూయబడిన గర్భాల నిమిత్తం ప్రార్థించాడో, ఆ అబీమెలెకు ఇంటిలో ఉన్న మూయబడిన ప్రతి గర్భాన్ని దేవుడు తెరిచాడు ఆ ప్రార్థన విని. అంత మాత్రమే కాదు, వెరీ నెక్స్ట్ వర్స్లోనే శారా గర్భాన్ని కూడా దేవుడు తెరిచాడు. హల్లెలూయా. చూసారా, ఇతరుల కొరకు ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో మన జీవితంలో కూడా ఉన్న అవసరతను ఆయన తీరుస్తూ ఉంటారు. ఇక్కడ విజ్ఞాపన ప్రార్థనలో ముఖ్యమైన ఇంకొక విజ్ఞాపన ప్రార్థన ఏంటో తెలుసా? మనల్ని హింసించే వారి కొరకు, మనల్ని బాధ పెట్టే వారి కొరకు, మనల్ని శత్రువులుగా ఎంచే వారి కొరకు ప్రత్యేకంగా మనం ప్రార్థించినట్లయితే దేవుడు ఇంకా సంతోషిస్తారు. వారి కొరకు ప్రార్థించాలని అనిపించదు. వారు మనకు అన్యాయమే చేసి ఉండవచ్చు, కానీ మనలో ఉన్న కక్ష, కోపము, కలహబుద్ధి, ఈర్ష, పగ, ప్రతీకారము, అసూయ ఇలాంటివన్నీ మనం ప్రక్కన పెట్టి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాము కాబట్టి ఆయన మరింతగా సంతోషిస్తాడు. కాబట్టి విజ్ఞాపన ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో అధిక సమయం గడుపుదాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.